అలాగే మా మిత్రుడు, మా యూనివర్సిటీ స్టూడెంట్ రవికాంత్ రెడ్డి గారు, మరి senior deputy editor, Hindu bureau chief, మరి వారు కూడా వచ్చారు.
ఈరోజు అవంతి డిగ్రీ,పి.జి, engineering, pharmacy, diploma colleges యొక్క ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ అండ్ అచీవర్స్ డే ఈరోజు మన హైదరాబాద్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అవంతి కాలేజ్ 1992లో, అంటే 35 ఇయర్స్ బ్యాక్ కట్టడం జరిగింది, 1991, 92. మరి సుమారు ఈ 33 సంవత్సరాల నుంచి రెండు రాష్ట్రాలు, ఇప్పుడు రెండు రాష్ట్రాలు, అప్పుడు ఒక రాష్ట్రం, 5 లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్పే అవకాశాన్ని భగవంతుడు నాకు కల్పించాడు. అల్యూమిని డిగ్రీ కానీ, పీజీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ. మరి ఈ రోజు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక 20 విద్యా సంస్థలు, అవంతి విద్యా సంస్థలు, ఒక 20,000 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు 20 విద్యా సంస్థలు. మరి వీరిలో ఎక్కువ మందికి 90% పైగా రిజల్ట్స్ కానీ ప్లేస్మెంట్స్ కానీ సాధించడం ఇప్పుడు మీరు చూశారు. మరి ఈ రోజు కూడా సుమారు 2000 మంది వచ్చారు. హాల్ కూడా ప్లేస్ లేదు. అందరికీ పట్టా అందజేయడం జరిగింది. దానికి మన స్టేట్ కౌన్సిల్ వైస్ చైర్మన్ మహమ్మద్ గారు, తెలంగాణ స్టేట్ కౌన్సిల్ వైస్ చైర్మన్ మహమ్మద్ గారు, అలాగే మన JNTU vice chancellor Krishna Kumar Reddy గారు, జేఎన్టీయూ హైదరాబాద్ వైస్ ఛాన్సలర్ కృష్ణకుమార్ రెడ్డి గారు, మరి మా ఉస్మానియా యూనివర్సిటీ కంట్రోలర్ గారు, అలాగే మన ఇండస్ట్రీ నుంచి కూడా సదర్లాండ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు, అలాగే మా మిత్రులు రవికాంత్ రెడ్డి గారు, ఇలా అందరూ కూడా పెద్దలందరూ వచ్చి వారి చేతుల మీదుగా, అలాగే మా సిస్టర్ బ్రహ్మకుమారి నుంచి శ్రీలత సిస్టర్, అందరూ కూడా వచ్చి వారి చేతుల మీదుగా ఈ పట్టా కార్యక్రమం అందజేయడం, పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం చాలా సంతోషం. సో జనరల్గా అవంతి ఏంటంటే, అవంతిలో స్టూడెంట్స్ తోటి, పేరెంట్స్ తోటి చదువుకునేటప్పుడే కాకుండా చదువు అయిన తర్వాత కూడా వారితో అనుబంధం కొనసాగించడం జరుగుతుంది. దానికి ఒక అల్యూమిని అసోసియేషన్ కూడా పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ అవంతి కాలేజెస్ డిగ్రీ కానీ, పీజీ కానీ, ఇంజనీరింగ్ కానీ ఇవాళ ఆల్ ఇండియా ర్యాంకింగ్లో 150 ర్యాంక్ లోపు ఉన్నాయి. సో వీటిని 100 లోపు తీసుకురావాలని మా ఉద్దేశం. తప్పనిసరిగా మరి మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఒక డిసిప్లిన్ కానీ మరి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ, రిజల్ట్స్ కానీ, ప్లేస్మెంట్స్ కానీ తప్పనిసరిగా ఈ అవంతి కాలేజ్ పెట్టిన నుంచి కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీ అందరి తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, యూనివర్సిటీ అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు అందరి సహకారంతో, అలా ముఖ్యంగా మీడియా సహకారంతో రాబోయే రోజుల్లో ఇది ఎప్పుడో యూనివర్సిటీ అవ్వాల్సింది, చేయాల్సింది. కానీ కొంచెం నేను గత 5 సంవత్సరాల నుంచి పాలిటిక్స్లో బిజీగా ఉండడం వలన కొంచెం యూనివర్సిటీ పెట్టడం వెనకబడ్డాం. తప్పనిసరిగా రాబోయే సంవత్సరం, 2 సంవత్సరాల్లో ఈ అవంతి కాలేజెస్ని యూనివర్సిటీ చేయాలన్నది, ప్రైవేట్ యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీ తప్పనిసరిగా చేయడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ, సో ఈ రోజున ప్రైవేటైజేషన్ వల్ల, గ్లోబలైజేషన్ వల్ల మనం వరల్డ్ మొత్తం కుగ్రామంగా తయారైంది. మనం ఎక్కడ చదువుతున్నాం అన్నది కాదు, ఎక్కడ చదివే విద్యార్థి అయినా, టీచర్స్, అధ్యాపకుడైనా, మేనేజ్మెంట్స్ అయినా ప్రపంచ స్థాయితో పోటీ పడాలి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరం ఈ రోజున ప్రపంచ స్థాయి కంపెనీలన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాయి. మరి వాటిల్లో మన ఉద్యోగాలు మన పిల్లలకు రావాలంటే ఆ ప్రపంచ స్థాయి యొక్క నాణ్యతని మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా మన నాణ్యత విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా నాణ్యమైనటువంటి విద్యని పిల్లలకు అందించి రాబోయే రోజుల్లో ప్రపంచ స్థాయిలో మరి ఎక్కడైనా ఈ హైదరాబాద్లో చదివిన అవంతి కాలేజీ స్టూడెంట్స్ రాణించగలరు, విశాఖలో చదివిన స్టూడెంట్స్ రాణించగలరు అనే విధంగా మరి మేము ప్రణాళికను రచించడం జరిగింది. తప్పనిసరిగా కాలేజీ స్ట్రెంత్ పెరగడం, స్టూడెంట్స్ స్ట్రెంత్ పెరగడం, రిజల్ట్స్ పెరగడం కాకుండా ప్లేస్మెంట్స్ కూడా పెరిగే విధంగా అందరికీ ఉపాధి, ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్గా ఈ విద్యను అందించే విధంగా మేము గత 30 సంవత్సరాల నుంచి కష్టపడడం జరుగుతుంది. దానికి నా ఒక్కడే ప్రతిభ కాదు, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్స్ కానీ, టీచర్స్ కానీ, నాన్ టీచింగ్ దగ్గర నుంచి ప్రిన్సిపల్స్ వరకు అందరూ కూడా సమిష్టి కృషి. ఈ సందర్భంగా వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత మెరుగైన ఫలితాలు, మరింత మెరుగైనటువంటి ప్లేస్మెంట్ సాధించడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దీనిలో పాల్గొన్నటువంటి పెద్దలందరూ కూడా మరి ఈరోజు హాఫ్ డే మీరు చూసారు, హాలిడే, యాక్చువల్ సెకండ్ హాలిడే. పెద్దలకు కానీ, మీడియా మిత్రులకు కానీ, తల్లిదండ్రులకు కానీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పెద్దలు.